సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా బొబ్బిలి పట్టణంలో 17వ వార్డులో బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు బేబీ నాయన ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర హోం మంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు బొబ్బిలి నియోజకవర్గానికి తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి బొబ్బిలి నియోజకవర్గంలో మా సోదరులు బేబీ నాయన గారి కాన్స్టిట్యుయెన్సీ అండ్ బొబ్బిలి కాన్స్టిట్యుయెన్సీ అనే కన్నా బేబీ నాయన గారి కాన్స్టిట్యుయెన్సీ అనొచ్చు. ఈరోజు ఒక మంచి ఆదరణ, మంచి పలకరింపుతో, మంచి అభిమానంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న అందరూ కూడా ఇంట్లో ఆడపిల్లని ఎలాగైతే ఆదరిస్తారో ఆ రకంగా ఆదరించి ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి మా సోదరుడు నాగార్జున అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అయితే ఈరోజు మీ అందరి దగ్గరికి రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, సాధారణంగా భారతదేశం అనేసరికి స్త్రీలకు గౌరవం ఇచ్చే ఒక మంచి సంప్రదాయం ఉన్న, మంచి సంస్కృతి ఉన్న భారతదేశం. భారతదేశం నుంచి ఏమి నేర్చుకోవాలి విదేశాల వాళ్ళు అని ఎవరైనా అడిగితే స్త్రీని ఎలా గౌరవించుకోవాలో నేర్చుకోవచ్చు అన్న ఒకే ఒక ఆన్సర్ చాలా తొందరగా వచ్చే పరిస్థితి. అంటే అది సంస్కృతిలోని నిండిపోయినది స్త్రీని గౌరవించాలి అని. అందుకే మన దేవుళ్ళు ఏదైనా ప్రతి దేవుడు బిఫోర్ నేమ్కి బిఫోర్ ఆ భార్య పేరు కానీ అమ్మ పేరు కానీ ఉంచుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి. లక్ష్మీ నరసింహస్వామి అని, ఆ భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి అని, రకరకాలుగా సీతారాముడు అని, అంటే రకరకాలుగా ఒక దేవుడి పేరు చెప్పేటప్పుడు కూడా ముందు ఒక మహిళ పేరు చెప్పే సంస్కృతి మన భారతదేశంలోనే ఉండడం మనందరం కూడా గర్వించదగ్గ విషయం. కానీ ఈరోజు పరిస్థితులు ఎలా అయిపోయినాయి అంటే, ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీ ఎందుకు ఈ పార్టీ గురించి పదే పదే మాట్లాడకూడదు అనుకున్నా కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు మాట్లాడకూడదు?